హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో తమిళనాడులో ఉండే తిరువణ్ణామలై టెంపుల్ గురించి తెలుసుకుందామండి. ఆ టెంపుల్కి సడన్గా ఎందుకు వెళ్ళాము, ఏంటి విశేషాలు, అలాగే ఆ టెంపుల్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, దర్శనం ఎలా జరిగింది, మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో చూస్తూ వెళ్దామండి. సో ఫస్ట్ ముందుగా అయితే బయలుదేరిపోయామన్నమాట. ఫ్రైడే నైట్ అయితే మేము బయలుదేరామండి. ఫ్రైడే పౌర్ణమి కదండి. ఆ రోజు తెల్లవారుజామున అయ్యేసరికి మనం అక్కడ కొండ ఏదైతే ఉందో కొండ చుట్టడానికి స్టార్ట్ చేయాలన్నమాట. ఏంటి అంటే అక్కడ గుడి విశేషం ఏంటి అంటే, తిరువణ్ణామలై టెంపుల్ విశేషం ఏంటి అంటే, పౌర్ణమి ప్రతి పౌర్ణమి రోజు రాత్రిపూట 16 కిలోమీటర్లు వస్తుందండి కొండ. గుడి వెనకాల కొండ ఉంది. ఆ కొండ చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి రావాలన్నమాట. 16 కిలోమీటర్లు. ఆ 16 కిలోమీటర్లు చెప్పులు లేకుండా కాళ్ళ నడకతో అలా మనం స్టార్ట్ చేయాలన్నమాట. సో నాకు మేము వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి. ఫ్రెండ్స్తో పాటు వెళ్ళామన్నమాట. మా తమ్ముడు, మా చెల్లి, నా ఫ్రెండ్, వాళ్ళ తమ్ముడు, ఆరుగురు వెళ్ళామన్నమాట మొత్తం. టోటల్గా ఫ్యామిలీ మొత్తం వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. కానీ సడన్గా పాపకి స్కూల్ ఉండటం వల్ల ఫ్యామిలీ మొత్తం వెళ్ళలేకపోయామన్నమాట. సరే అని చెప్పి మేము బయలుదేరిపోయామన్నమాట. ఫ్రైడే నైట్ ఇక్కడ నుంచి మేము 10కి స్టార్ట్ అయ్యామండి. మనకి అక్కడికి 3:30 అయిందనమాట బయలుదేరేసరికి. సో 3 అయింది, 3:30 దాకా అయిందనమాట. సో అప్పటికి బయలుదేరి దిగామన్నమాట. దిగితే కారేమో గుడి దగ్గరికి వెళ్ళలేదనమాట. ఆ రోజు పౌర్ణమి కదా, జనాలు చాలా అంటే చాలా ఎక్కువ జనాలు అనమాట. గుడి దగ్గరికి అయితే కారు వెళ్ళలేదు. సరే కారు మేము పార్క్ చేసిన చోటు నుంచి గుడికి 2 కిలోమీటర్లు అనమాట. సో అక్కడ నుంచి నడుస్తూ బయలుదేరామన్నమాట. టైం అయితే 3:30 అయిందనమాట. సో బయలుదేరాము. అక్కడ నుంచి 2 కిలోమీటర్ల దాకా మళ్ళీ ఇక్కడ నుంచి నడవాలనుకుని బయలుదేరాము. ఆల్రెడీ ఏంటంటే మేము బయలుదేరేసరికి మొత్తం గుడి దగ్గరికి మేము వెళ్ళేసరికి జనాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారనమాట. అంటే ప్రదక్షిణానికి, గిరి ప్రదక్షిణ అని అంటారనమాట. ఇంతకీ ఇక్కడ ఉన్న దేవుడు వచ్చేసి శివుడు అండి. అరుణాచల స్వామి అని అంటారు, అన్నామల స్వామి అంటారు. అన్నామల స్వామి అలాగే ఉన్నామల అమ్మవారు, స్వామివారు అమ్మవారు ఉన్నారన్నమాట శివుడు. సో ఇక్కడ ఆల్రెడీ ఏంటంటే జనాలు స్టార్ట్ అయిపోయారు ఇక్కడికి. సరే మేము కూడా అలా నడిచి వస్తూ ఒక 20 నిమిషాల దాకా గుడి చేరుకున్నాం అనమాట. గోపురం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ముందుగా మేము అక్కడ నుంచి బయలుదేరాం కదా, నైట్ బయలుదేరిపోయాం, తెల్లారింది కాబట్టి స్నానం చేసుకుని గిరి ప్రదక్షిణ అది స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ రూమ్స్ ఉన్నాయన్నారు స్నానానికి, అందుకే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంతకు ముందు వెళ్ళాం కానీ మేము డైరెక్ట్ దర్శనానికే వెళ్ళాము. కానీ ఇలా ప్రదక్షిణానికి వెళ్ళటం అయితే ఇది మొదటిసారి అనమాట. స్నానం అది చేసుకొని మేము ఈస్ట్ వైపు ఉండే గోపురం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఏంటి అంటే ఇక్కడ ఈస్ట్ వైపున ఉండే గోపురం దగ్గర నుంచి మనము కొన్ని కర్పూరాలు తీసుకొని అక్కడ కర్పూరం వెలిగించేసి కొబ్బరికాయ అది కొట్టే వాళ్ళు కొట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. దండం పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సరే మేము కూడా అలాగే వచ్చేసాం అనమాట. ఇది గోపురం నుంచి మనకి దగ్గర దగ్గరగా ఒక 250-300 మీటర్స్ దాకా దూరంగా ఉందన్నమాట. ఇది ఒక చిన్న గోపురం. ఇక్కడ రథం అది పెడుతూ ఉంటారు కదా, అలాంటి గోపురం అన్నమాట. ఇక్కడైతే ఎవరిని వదలట్లేదు, ఎందుకంటే పౌర్ణమి కాబట్టి చాలా జనం ఉన్నారు. అందుకే ముందు నుంచి ఎవరిని వదలట్లేదండి. జనం అయితే చాలా అంటే చాలా జనం ఉన్నారన్నమాట. సో స్నానం చేసేసి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మేము బయలుదేరేసరికి 4:45 అయిందనమాట. 4:45కి మేము స్టార్ట్ చేసామన్నమాట. కాలినడకతో అలా బయలుదేరామన్నమాట. సరే బయలుదేరుతూ చుట్టూ ఇక్కడ నుంచి ఈ జనాల్లో మనం వెళ్తూ ఉంటే ఈ గుడి నుంచి దాటడానికి మాకు చాలా టైం పట్టిందండి. రోడ్డుకి వెళ్ళి రోడ్ అయితే చాలా బాగుంది. ఎక్కడ మనకి కాళ్ళకు గుచ్చుకునేటట్టుగా అవి కూడా ఏమీ లేకుండా రోడ్ అనేది బాగానే ఉంది. రోడ్డు కూడా అక్కడక్కడ లైట్లు, టీ షాప్స్ అవి చాలా ఉన్నాయన్నమాట. కొండ చుట్టాలి అంటే చాలామందికి ఏంటంటే చెట్లు అవి ఉంటాయి, అవి అని చెప్పి చాలా ఉంటాయి కదా. అలా ఏం కాకుండా మనకి ఉన్నాయండి. అంటే మనకి ఒక జంగల్లా ఉంటుందన్నమాట. కాకపోతే రోడ్ అది చాలా బాగుంది. అక్కడక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి తాగటానికి, చాలా బాగుంది. సో టోటల్గా మనం స్టార్ట్ అయిపోయామన్నమాట. 4 అయిపోయింది దగ్గర దగ్గరికి, 4, 4:45 దాకా అయిపోతుందన్నమాట మాకు ఇక్కడ. ఇక్కడ ఏంటి అంటే చెప్పులు వేసుకోకుండా నడవాలన్నమాట. ఈ రోడ్ ఇక్కడ గిరి ప్రదక్షిణం చేసే వాళ్ళు ఎవరైనా సరే చెప్పులు వేసుకోకుండా నడవాలన్నమాట. ఇక్కడ ఏదైనా కనుక శివుడికి మనం మొక్కుకుంటే అసలు తప్పనిసరిగా ఇక్కడ మనకి ఆ మొక్కు అనేది నెరవేరుతుంది అనమాట. ఆ గుడి నుంచి మనం ఇలా బయలుదేరాక మనకి ముందుగా వచ్చేదే వినాయకుడు స్వామి అనమాట. వినాయకుడు స్వామిని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వినాయకుడు స్వామికి ఒక దండం పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. మనం ఇక్కడ నుంచి కొద్ది దూరం నడిచి వచ్చేసరికి లోపలికి వచ్చేసరికి అంటే రోడ్ నుంచి కొంచెం లోపలికి వచ్చేసరికి ఇక్కడ జింకలు కనిపించాయి అన్నమాట మాకు. జింకలు చూడండి చాలా వాటి పాడికి అవి మేస్తున్నాయి అన్నమాట. బయటకు వచ్చేసి జనాలు రోడ్ సైడ్ జనాలు చాలామంది ఉన్నారు. అప్పటికి కూడా చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో. ఏంటంటే ఇక్కడ రోడ్ సైడ్ రోడ్డుకు వచ్చేస్తాయి అని చెప్పి ఇలా తీగలతో అల్లిన కాంపౌండ్ అనేది వేసేసారనమాట. వాటికి అవి బయటికి రాకుండా కాంపౌండ్ అనేది వేసేసారనమాట. అవి ఏంటి అంటే ఎవరైనా జనాలు పళ్ళు అవి ఇస్తే వాటిని మేస్తున్నాయి అన్నమాట. కొన్ని అయితే డియర్స్కి కొన్ని కొమ్మలు ఉన్నాయి, కొన్నిటికైతే ఏం కొమ్ములు అవి లేకుండా ఉన్నాయన్నమాట. కొమ్ములు ఉన్నాయి ఒక రెండు అయితే ఉన్నాయన్నమాట. మరి ఇది కొన్నిటికి ఎందుకు కొమ్ములు ఉన్నాయో కొన్నిటికి ఏమో కొమ్ములు లేవు, మరి ఎందుకున్నాయో నాకు తెలీదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో జింకలు చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇకపోతే కొంచెం దూరానికి ముందుకు అలా నడిచి వచ్చేసరికి ఒక నెమలి కనిపించింది అనమాట. మనకి బెంగళూరులో ఉంటే నెమళ్ళు అసలు మేము ఎక్కడైనా చూడాలంటే బన్నేరుఘట్ట వెళ్ళాలన్నమాట. జూ ఉంది కదా, Bannerghatta park and zoo national park, అక్కడికి వెళ్తేనే తప్ప అక్కడికి వెళ్ళినా కూడా ఈ నెమళ్ళు ఎక్కువగా కనిపించవన్నమాట. వైట్ నెమళ్ళు అయితే బాగా కనిపిస్తాయి అక్కడ. అవి కూడా అవి చూడటానికన్నా వాటికి అవి స్వతంత్రంగా ఉండే వాటిని పక్షులను కానీ ప్రాణులు కానీ చూడటానికి చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది కదండి. మరి మీరేమంటారు?
ఇకపోతే అర్ధనారీశ్వర టెంపుల్ వచ్చిందనమాట. ఈ గుడి దగ్గర అర్ధనారీశ్వర టెంపుల్ వచ్చిందనమాట. సో ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే పూర్ణఫల హోమం అని చెప్పి హోమం చేయిస్తున్నారన్నమాట. ఇక్కడ భక్తులందరూ సరే వాళ్ళు గుడి దగ్గర హోమం చేయించేశారు, ఆల్రెడీ చేయించేసి అక్కడ పెట్టి ఉంటారనమాట. మనకి ఏదైనా మనకు మొక్కు ఉంది, ఏదైనా మనకి అవ్వాల్సిన పనులు ఉన్నాయి అనుకుంటే ఎవరికైనా నమ్మకం ఉన్న వాళ్ళు దీన్ని మీరు ట్రై చేయొచ్చు అనమాట. హోమానికి ఇలా 100 రూపీస్ ఇస్తే మీకు ఒక చాటులో మా హోమం సామాన్లు అన్నీ ఇస్తారనమాట. ఇక్కడ ఏంటంటే చాలామంది వచ్చి వెళ్ళేవాళ్ళు. ఆ పౌర్ణమి రోజే కదండి, పౌర్ణమి రోజు అయితే చాలామంది చేస్తారనమాట. ఇది ఇక్కడ ఉంది కదా టెంకాయి, అలాగే మనకి అటుకులు, బియ్యం, కొన్ని అయితే దర్పాలు అవన్నీ ఇస్తున్నారు. హోమానికి ఏమేం కావాలో అవన్నీ ఇస్తున్నారనమాట. వీటిని తీసుకొని అమ్మవారికి ఆరతిలా ఇచ్చేసి, అర్ధనారీశ్వర స్వామి కదా వాళ్ళకి అలా హారతి అది ఇచ్చేసిన తర్వాత కూడా మనం 3 ప్రదక్షిణలు వేసిన తర్వాత వీటిని హోమగుండంలో వేసేయాలన్నమాట. సో ఫైనల్గా మాకు 3 ప్రదక్షిణలు అయితే అయిపోయినాయి అనమాట. సరే మేము మా చెల్లి, నేను, మా తమ్ముడు మేము మాత్రం తీసుకున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా తీసుకున్నారు, వాళ్ళు కూడా తీసుకుని వాళ్ళు వేశారనమాట. సరే ఎప్పుడో ఒకసారి వస్తాం కదా వేస్తే ఏముందిలే అని చెప్పి ఏమీ అనుకోలేదు, ప్రస్తుతానికైతే మనసులో ఏమీ అనుకోలేదు, అందరూ బాగుండాలని కోరుకుని వేసామన్నమాట. ఇంకా ప్రదక్షిణం అయితే చాలా వరకు అయిపోయిందండి. మాకు టోటల్గా 16 కిలోమీటర్లు రావటానికైతే దగ్గర దగ్గరగా మాకు 5 అవర్స్ దాకా పట్టిందనమాట. ఉదయం 4:45కి అలా స్టార్ట్ చేసాము, 5 o'clock అనుకోండి. అలా స్టార్ట్ చేస్తే మాకు ఉదయాన్నే 9:45 అయిందనమాట. సో దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇంకొక కిలోమీటర్ ఉంటుంది అనుకుంటున్నాను. అసలు నడుస్తున్నాం కానీ కాళ్ళు అరికాళ్ళు అవి కూడా మంట వచ్చేసినాయండి. 1-2 కిలోమీటర్లు కాదు కదా, 16 కిలోమీటర్లు. మనం ఇంటి దగ్గర నడిచినా కూడా ఎంత నడుస్తామండి, మ్యాక్సిమంగా వాక్ చేసినా అది 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దాకా నడుస్తాం అనమాట. అలాగే నేను కూడా రోజు వాకింగ్కి వెళ్ళను కాబట్టి ఎప్పుడో సండే సాటర్డేస్ పిల్లలకి స్కూల్ లేకపోయేటప్పటికి ఎప్పుడైనా ఒకరోజు వెళ్తూ ఉంటాం వాక్కి, అంతే తప్ప ఇంకెప్పుడు నడిచి కూడా అలవాటు లేదు కదా. ఇంకెక్కడికైనా చాలా దూరం వెళ్ళాలంటే ఇంకా బైక్ స్కూటర్ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలా అప్పటికి అరికాళ్ళు అవి కూడా బాగా నొప్పి వచ్చేసినాయి అనమాట. సరే ఇంకా ప్రదక్షిణాలు అది చేసుకొని శివుడి దర్శనానికి రావద్దాం అనుకుంటే బయటేమో క్యూ చాలా అంటే చాలా క్యూ ఉండిపోయిందండి. బయట కూడా ఎంత క్యూ ఉందంటే బయట మీరు జనాలను చూస్తే అసలు తిరుపతి ఇలా మనకి తిరుపతిలో దర్శనం చేసుకున్నట్టు అనిపించింది అనమాట నాకు. సో ఇక్కడ గోపురం దగ్గర నుంచి మేము ఎక్కడైతే మొదలు పెట్టామో గోపురం దగ్గర తూర్పు వైపు ఉండే గోపురం, ఆ తూర్పు వైపు గోపురం నుంచే మళ్ళీ వచ్చి అక్కడికి నిలబడ్డాం అనమాట. అక్కడ నుంచి క్యూ అనేది స్టార్ట్ అయింది మాకు. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వెళ్ళే జనాలు అందరూ కూడా గుడికి వెళ్ళేవాళ్ళు అనమాట. సో అలా ఇలా అని చెప్పి గుడి లోపలికి ఎంటర్ అయ్యేసరికి మేము బయట ఉండే క్యూ నుంచి బయట దగ్గర దగ్గరగా ఒక 3 కిలోమీటర్ల దాకా క్యూ ఉందన్నమాట. సో ఆ 3 కిలోమీటర్ల నుంచి సరే ఎలాగో లోపలికి వచ్చేద్దాంలే అని చెప్పి లోపలికి వచ్చేస్తే లోపల గుడి ప్రాంగణం ఏం లేకపోయినా ఒక 50 ఎకరాల పైనే ఉంటుందండి. అందులో జిగ్జాగ్ టైప్లో లైన్లు పెట్టేశారనమాట. మనకి తిరుపతిలో ఎలా లైన్ సింగిల్ లైన్ ఉంటుందో అలా లైన్లు పెట్టేశారనమాట.
టోటల్గా మాకు ఉదయాన్నే అక్కడ వచ్చి నిలబడేసరికి 10 అయిందండి. క్యూలో వచ్చి నిలబడ్డం 10 గంటలకి. మొత్తం మాకు దర్శనం అయ్యేసరికి ఈవినింగ్ 5:30 అయిందనమాట. సో అలా పొద్దున్నుంచి ఈవినింగ్ దాకా అసలు ఫుడ్ లేకుండా వాటర్ మాత్రమే, ఒక అక్కడక్కడ వాటర్ ఉన్నాయి తాగటానికి. కానీ గుడి లోపలికి వచ్చేదాకా, గుడి దర్శనం అయ్యేదాకా అసలు మాకు ఏమంటే ఏమీ లేదనమాట. ఆ రోజు మొత్తం బాగా అలసిపోయాం, కాళ్ళ నొప్పులు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. కానీ దర్శనం అయితే చేసుకోవాలి కదండి, అంత దూరం నుంచి వచ్చాం, మరి దర్శనం చేసుకోకుండా వెళ్తే ఏం బాగుంటుంది. గిరి ప్రదక్షిణం చేసి దర్శనం చేసి వెళ్ళాలి అని అనుకున్నాం కాబట్టి ఎంత కాళ్ళు నొప్పులైనా ఎంత ఏం ఉన్నా ఓపిక పట్టి అలా లైన్లో నిలబడి దర్శనం అయితే చేసుకొచ్చామన్నమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయిందండి. మీకు శివుడిని చూపించడం కుదరలేదు, ఎందుకంటే లోపలికి ఫోన్ అలౌడ్ లేదనమాట. అందుకే లోపలైతే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకొకసారి ఫ్రీగా ఉన్నప్పుడు లోపలికి ఫోన్ అలౌడ్ చేస్తారేమో అడిగి నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు లోపల వీడియో అనేది క్లియర్గా పెట్టేస్తాను. ఇంకొకటి ఏంటంటే గుడి చుట్టూ లోపలైతే కొంచెం పర్వాలేదండి, మెయింటెనెన్స్ బాగా ఉంది. బయట మాత్రం అస్సలు ఎంత గలీజ్గా ఉందంటే గుడి బయట అస్సలు బాగాలేదండి. బయట చుట్టూ అంతా చాలా అంటే చాలా గలీజ్గా ఉంది. అసలు వీళ్ళు ఎలా పెట్టుకుంటున్నారో గుడి జనాలు అసలు ఎలా ఉంటున్నారో ఇక్కడ చుట్టుపక్కల తాగేసిన వాటర్ బాటిల్స్, తిన్న పేపర్స్, పేపర్ ప్లేట్స్ అన్నీ అలా పాడేసి జనాలు అందరూ వాటిని తొక్కుకుంటూ గుడికి వెళ్తున్నారన్నమాట. అదేంటో మరి ఆ రోజే అలా ఉంచారో లేకపోతే ఎప్పుడు మెయింటెనెన్స్ ఇలాగే ఉంటుందో నాకు తెలీదు. కానీ గుడి లోపల కాకుండా లోపల మాత్రం చాలా బాగుంది, చాలా క్లీన్గా ఉంది. బయట మాత్రం వీళ్ళు మెయింటెనెన్స్ అయితే కరెక్ట్గా లేదండి, నాకు అస్సలు నచ్చలేదన్నమాట. బయట అయితే చాలా అంటే చాలా ఇదిగా ఉందన్నమాట, అసలు నడవటానికి కూడా బాగాలేదు, అలా ఉందన్నమాట బయట. సో నాకు అదొక్క విషయం నచ్చలేదన్నమాట. మిగతాది దర్శనం అది కూడా మాకు చాలా బాగా అయిందనమాట. స్వామివారి దర్శనం కూడా బాగా అయింది, అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. సో దర్శనం మొత్తం చేసుకొని మేము రిటర్న్ బయలుదేరిపోయామండి. దర్శనం అంతా చేసుకొని రిటర్న్ బయలుదేరేసరికి మాకు 6:30 అలా అయిందనమాట. లైట్గా వాన కూడా స్టార్ట్ అవుతుంది. సో వాన కూడా స్టార్ట్ అయిపోయింది, చినుకులు పడుతూనే ఉన్నాయి. రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట. సో శివుడి దర్శనం ఎందుకు చేసుకోవాలంటే ప్రతి పౌర్ణమి రోజు మాత్రం వెళ్తే మాత్రమే మీకు గిరి ప్రదక్షిణం అనేది చేయటానికి అలౌట్ చేస్తారండి. మిగతా రోజుల్లో వెళ్తే మీకు గిరి ప్రదక్షిణం చేయటానికి అనేది వీలుండదన్నమాట. మామూలుగా దేవుడిని దర్శించుకుని రావచ్చు అనమాట. మామూలు టైంలో వెళ్తే మీకు అంత రష్గా ఉండదు. పౌర్ణమి రోజు వెళ్తే మాత్రం చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. గుడి ఓపెనింగ్ క్లోజింగ్ టైం వచ్చి మార్నింగ్ 5 to afternoon 12 o'clock అనమాట. ఈవినింగ్ వచ్చేసి 5:30 to 8:30 ఆ టైంలో ఓపెన్ ఉంటుందన్నమాట. ఎవరైనా గుడికి వెళ్ళే వాళ్ళు ఆ టైంలో ప్లాన్ చేసుకుని వెళ్ళొచ్చు. పౌర్ణమి రోజు మాత్రమే మీకు ఆల్ డే అంటే ఆల్ టైమ్ ఓపెన్ ఉంటుంది. ఆ రోజు మాత్రం ఫుల్ డే ఓపెన్ ఉంటుంది అనమాట. పౌర్ణమి రోజు నైట్ అంతా కూడా క్లోజ్ చేసేస్తారండి. 9, 9:30 క్లోజ్ చేస్తారు. మార్నింగ్ 5 o'clock అయితే మీకు గుడి ఓపెన్ చేస్తారనమాట.
సో గుడి టైమింగ్ అయితే అదే అనమాట. ఎవరైనా వెళ్ళే వాళ్ళకి హెల్ప్గా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మేము బెంగళూరు నుంచి బయలుదేరాం కాబట్టి మాకు వెళ్ళను 200 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. బెంగళూరు నుంచి ఎగ్జాక్ట్లీ 200 కిలోమీటర్ ఉందన్నమాట. సో మాకు 400 కిలోమీటర్ అయింది. మేము ఇంకా వేరే ఏ గుడికి వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే అందరం చాలా టయర్డ్ అయిపోయాం కాబట్టి రిటర్న్ తిరిగి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో అప్లోడ్ చేయడం కోసం నాకు 2 డేస్ పట్టిందండి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రోజంతా మనం రెస్ట్ తీసుకొని మేము తర్వాత మీకు ఈరోజు వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అందుకే 2 డేస్ వీడియోస్ ఏమీ రాలేదండి. మన వ్యూవర్స్కి వెయిట్ చేస్తున్నారు కదా, అక్క వీడియోస్ పోస్ట్ చేయలేదు సిస్టర్ అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నానండి. సారీ అండి, 2 డేస్ ఏవి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను అనమాట. సో వస్తూ వస్తూ ఏంటంటే దారిలో మాకు సన్సెట్ ఈ విధంగా కనిపించింది అనమాట. ఎక్కడో మనకి హీల్స్ ఉన్నాయి, హీల్స్ వెనకాల సూర్యుడు ములుగుతున్నట్టు కనిపించింది అనమాట. ఈ వాన్లో చినుకులు రావటం వల్ల మాకు అది క్లియర్గా మీకు వీడియో చేయటం అనేది కుదరలేదన్నమాట. సో చూసారు కదండి, మరి కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.